Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మొన్న అయితే త్రినాధ మేళ చేశాను కదా, అదైతే ఆ వ్లాగ్ అండి. షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా. అయితే ఆయిల్ వేసుకునేవి అంటే దేవుడి గదిలో ఉండేవి అన్నీ కూడా ఖాళీ అయిపోయి నెల లాస్ట్ కూడా అయిపోయింది కదా. అది కాక అమావాస్య కూడా వచ్చేస్తుంది కదా, ఇంకా మిగతావన్నీ ఫిల్ చేయాలి, ఎలాగో తెచ్చినవన్నీ కూడా ఇంకెందుకులే అని అన్నీ ఒకసారి అయితే తోమేసుకొని ఆరేసుకుంటున్నానండి. డబ్బాలు అవన్నీ కూడా పసుపు కుంకాల డబ్బాలు, అలాగే ప్రసాదాలు వేసుకునే డబ్బాలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసుకుని ఆరబెట్టుకున్నాను. అలాగే సాయంత్రం దీపారాధనకు కూడా దీపాలు అవన్నీ ఉండాలి కదా, వాటిని కూడా తోముకొని ఆరేసుకున్నాను. ఇప్పుడైతే టెడ్డీ బేర్ చిరిగిపోయిందండి. ఈ టెడ్డీ బేర్ని అయితే ఉతకాలి. వీటిలోన ఉన్న దూది అంతా తీసేసి ఒక కవర్లో పెడుతున్నాను. బ్యాక్ సైడ్ అయితే జిప్ ఇచ్చారండి, ఆ జిప్ తీసేసి ఆ దూది అంతా తీసేసి ఉతికేద్దామని, ఓన్లీ క్లాత్ ఉతుకుదామని. ఎందుకంటే టెడ్డీ బేర్ అంతా ఉతికితే మళ్ళీ అది ఆరినప్పుడు చాలా టైం పట్టేస్తుంది కదా, ఒక 2-3 రోజులు అయితే పట్టేస్తుందండి ఆ దూదితో పాటు ఉతికితే. అందుకని ఆ దూది మొత్తం తీసేసి ఆ కుట్టి అదే చిరిగిపోయిందంతా కుట్టి అప్పుడు చేద్దామని అలాగైతే దూది అయితే తీసి ఉతికేసాను. ఉతికేసి మేడపైన అయితే ఆరబెట్టేస్తానండి. ఇక్కడైతే వంట స్టార్ట్ చేస్తాను. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇప్పుడైతే అన్నం వండేసాను ఆల్రెడీ. ఇప్పుడు కూర అయితే వండుతున్నాను. చాలా సింపుల్ అండి. దొండకాయకి ఉల్లిపాయ కారం ఉల్లిపాయ కారం, దొండకాయ ఉల్లిపాయ కారం అంట ఈ కర్రీ చేస్తున్నాను. అన్న మొబైల్లో చూసానులేండి, బాగానే వచ్చింది. ఫస్ట్ టైం ఒకసారి చేశాను, బాగానే వచ్చింది, అందుకే మళ్ళీ మీకు చెప్తున్నాను. అయితే కొంచెం ఉల్లిపాయ అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, టమాటా అవన్నీ కూడా ఆయిల్లో ఒకసారి మగ్గనివ్వాలి. మరీ అంతలా మగ్గక్కర్లేదు, మామూలుగా మగ్గితే చాలు. వాటిని తీసేసి చల్లారి పెట్టుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దొండకాయలు వేసుకొని వేపుకుంటున్నాను. దొండకాయలు అయితే బాగా పండిపోయండి, ఎండ వల్ల అనుకుంటా. కొన్ని కాయలు అయితే పడేసాను పండిపోయిన వల్ల, ఇంకా పండిపోయిన ఉన్నాయి అయినా సరే వేసాను. ఆ రెడ్లో రెడ్లో కలిసిపోయాలండి, టేస్ట్ అయితే బాగానే వచ్చింది. మరి అన్నీ పడేసినా సరే కూర ఇంకేమీ అవ్వదు కదా, అందుకని అవి కూడా వేపేసాను, అందులో వేసేసాను. వేసి వేపేసాక ఈలోపు అయితే మనం మగ్గ పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, అవి చల్లగా అయిపోయింది. మిక్సీ పట్టుకున్నాను. దాంట్లో ఒక 4 తెల్లల రెబ్బలు అయితే వేసుకొని మిక్సీ పట్టుకున్నాను ఆ ఉల్లిపాయ కారాన్ని. ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇందులో కొంచెం లైట్గా పసుపు వేయాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, అయితే అందులో పసుపు వేసుకుంటే చాలు. ఇవి బాగా దొండకాయలు అనేది బాగా వేగిపోయినాక ఈ రుబ్బుకున్న ఈ ఉల్లిపాయ కారం ఉంది కదా, అది కూడా వేసుకుని బాగా కలుపుకుంటే కూర అయితే రెడీ అయిపోద్దండి. కొంచెం కలర్ మారేంత వరకు వేపుకోవాలి, మనకు తెలిసిపోద్దులండి. ఆయిల్ అనేది సపరేట్ అయిపోద్ది, అప్పుడు కూర అనేది అయిపోద్ది.
అయిపోయినాక మధ్యాహ్నం భోజనాలు అవన్నీ అయిపోయాయండి. టెడ్డీ బేర్ చిరిగిపోయిందని చెప్పాను కదా, అదైతే దాన్ని అయితే ఇప్పుడు కుడుతున్నాను. ఇంట్లో మిషన్ ఉండడం వల్ల ఇదండి బెనిఫిట్. ఎవరికి వెళ్ళి బతిమలాడుకోవాల్సిన ఉండదు. మనం ఏవైనా ఉంటే చిరిగిపోయినా కానీ లేదంటే మన జాకెట్లు మనము కుట్టుకున్నా సరిపోద్ది కదా. అదే బయటకి ఇస్తే ఇప్పుడు చాలా రేట్లు ఉన్నాయి అన్నీ కూడా. అలాగే నేను కొన్ని బ్లౌజులు కూడా కుడతాను. మరీ అంత ప్రొఫెషనల్ టైలరింగ్ చేయకపోయినా సరే మామూలుగానే కుట్టుకుంటానండి. మా కుట్టుకుంటాను, అలాగే విధుల వాళ్ళు కూడా కుడుతుంటాను. అలా చిన్న చిన్నవి అయితే కుడుతుంటాను. తొలి అయితే ఇంకా బాగా ఎక్కువగా కుట్టేదాన్నండి. కొంచెం బ్యాక్ పెయిన్, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను అది అనేది కొంచెం తగ్గించాను. కానీ ఇప్పటికి కూడా పాత వాళ్ళు వస్తుంటారు కుట్టమని, వాళ్ళకైతే కంపల్సరీగా మరి కుట్టాలి కదండి. నా దగ్గర అలవాటు అయిపోయిన వాళ్ళకి మళ్ళీ నేను కుట్టున్నాను రిటర్న్ పంపించలేం కదా. ఆ జాకెట్లు గట్రా అయితే నేను కుడుతుంటాను. మరి అవి పెద్దగా పెట్టట్లేదు, అంత టైం ఉండట్లేదండి. ఇంట్లో ఈ వీడియో చేసుకుంటూ, వంటలు చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ. నా కొడుకు అదే అంటుంటాడు, క్షణం తీరిక లేకుండా అన్నీ చేస్తావమ్మా, ఇప్పుడు పూజలు కూడా ఎక్కువగా చేస్తానండి నేను, అదే అంటాడు. ఎప్పుడు పూజలు వంటలు ఇవేనా, ఇంకేం రెస్ట్గా తీసుకోవాలని అంటూనే ఉంటారు మా వారును మా బాబు. మరి ఏం చేస్తామండి, నాకు అలవాటు అయిపోయింది. ఏదో మధ్యాహ్నం ఒక గంట ఇలా అయితే రెస్ట్ తీసుకుంటాను అంతే. అయితే అవన్నీ కుట్టేసినాక ఒక గంట సేపు రెస్ట్ తీసుకున్నాక ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నాను. పప్పు కడుక్కున్నాను. అదే ఇప్పుడు నైట్కి అయితే దోశల కోసం అయితే పప్పు రుబ్బుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడైతే త్రినాధ మేళ అయితే చేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే త్రినాధ మేళ అనేది నాకు గుర్తు లేదండి, మర్చిపోయాను. అంటే క్యాంపులు వెళ్ళడం వల్ల మర్చిపోయాను అంతే తప్ప ఇంకేం కాదు. అదే సడన్గా మా వారైతే మర్రికొమ్మలు పట్టుకొని వచ్చారు. అదేంటి ఈరోజు మర్రికొమ్మలు పట్టుకొచ్చావా అని అడిగితే అతను అన్నారు, వేరే వాళ్ళు అడిగారు, వాళ్ళకి ఇవ్వడం కోసమని తెచ్చాను అని అన్నారు. వేరే వాళ్ళకి అడగడం ఏంటి, నేను కూడా ఈ వైశాఖ మాసంలో పూజ అనేది చేయలేదు కదా, నేను చేస్తానంటే ఓ 4 కొమ్మలు ఉంచారు. అలాగే నా దగ్గర మామిడి పళ్ళు ఉన్నాయి, కొబ్బరికాయలును తమలపాకులు అరటిపళ్ళు లేవండి, అవి తెమ్మని చెప్పాను. మా వారైతే తెచ్చారు పువ్వులు. అవన్నీ ఇంట్లోనే ఉంటాయి కదా, మామిడి పళ్ళు సీజన్ కాబట్టి మామిడి పళ్ళు పెట్టుకుంటారు. మామిడి పళ్ళు నా ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి. అయితే పూజకైతే రెడీ చేసేస్తున్నానండి అన్నీ కూడా. పీట గట్ర బొట్లు గట్ర పెట్టుకొని గణపతిని కూడా చేసుకొని అక్కడ పెట్టుకున్నాను. తెలిసిందే కదా త్రినాధ మేళ అనేది అందరికీ తెలిసిందే కదా, అందుకనే పూర్తిగా అయితే వివరించట్లేదు. మా సైడ్ అయితే కార్తీకంలో మనకి ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకోవచ్చండి, తప్పేం లేదు. నాకు ఎప్పుడు తోచితే అప్పుడైతే చేసుకుంటాను. రోజులతో కానీ నెలలతో కానీ సంబంధం, రోజుతోనే సంబంధం. ఆదివారం ఆదివారం చేసుకుంటారు ఈ పూజ అనేది, నెలలతో సంబంధం లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, మన ఇష్టమే. అయితే ఫస్ట్ గణపతికి పూజ చేస్తాను.
ఈ పూజ ఇంకెవరైనా తెలియని వాళ్ళు కానీ ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళు ఉన్నా సరే కామెంట్ చేయండి. ఎవరెవరు చేసుకుంటున్నారు అనే విషయం కూడా కామెంట్ చేయండి. ఎక్కువగా చేసుకుంటారు, నాకు తెలిసి ఈ పూజ తెలియదు అంటూ ఎవరు ఉండరు నాకు తెలిసి. అయితే పూజ అయిపోయినాక కొబ్బరికాయ కూడా కొట్టేసి ఆరతి ఇచ్చాక ఇప్పుడైతే ప్రసాదాన్ని కూడా చూపించి స్వామివారికి ఇచ్చేస్తున్నానండి. ఇప్పుడైతే ధూపం కూడా వేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది, చాలా బాగా అయ్యిందండి. ఫస్ట్ వినాయకుడి పూజ చెప్పడం మర్చిపోయాను కదా, ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకున్నాక తర్వాత అంచేమో త్రినాథ మేళ బుక్ ఉంటుందండి. ఆ బుక్లో కథ ఉంటుంది, కథ మొత్తం చదవాలి. అలాగే త్రినాథ మేళకు సంబంధించిన అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవి కూడా చదువుకొని పూజ చేసుకుని పూజ అంతా కూడా శుభ్రంగా అయితే పూజ అయిపోయింది. పూజ అయిపోయినాక ప్రసాదాలు అవన్నీ అక్కడ పెట్టేసినాక అది మామూలే కదండి. తర్వాత ఒక 10 నిమిషాలు ఆగినాక ధూపం గట్రా వేసుకుంటాం కదా, 10 నిమిషాలు ఆగినాక మనం కొంచెం ప్రసాదం తినేసి ప్రసాదాన్ని మొత్తం అందరికీ పంచాలండి. యాక్చువల్గా అయితే పూర్వకాలం కాదు, నాకు తెలిసి చిన్నతనంలో అయితే అందరినీ ఇంటికి పిలిచి చేపించేవాళ్ళండి. చిన్నపిల్లలు అందరం వెళ్ళి కూర్చొని పూజ అనేది చేసేవాళ్ళు. ఆ ప్రసాదం అంతా తినేసి శుభ్రంగా కథ గట్రా చదువుకొని వచ్చేవాళ్ళము. ఇప్పుడు అలా చేస్తున్నారా లేదని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my.